చాలా సంవత్సరాల తర్వాత మా ఊరికి మంచి రోజులు వచ్చినాయి, చూద్దాం రండి friends. Hi hello friends, welcome back to my channel. It's me Manu VR. Friends, కొన్ని సంవత్సరాల తర్వాత మా ఊరికి మంచి రోజులు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇన్ని రోజులు రోడ్లు లేక మేము ఎంత బాధపడ్డామో అది మాకే తెలుసు ఫ్రెండ్స్. మా నాన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి రోడ్లు అయితే ఉన్నాయి కానీ అన్నీ మట్టి రోడ్లే ఫ్రెండ్స్. వాన వస్తే పాములు కానీ నీళ్ళు మొత్తం 2 రోజులు ఆ రోడ్ల మీదే ఉండేవి ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పడేవాళ్ళం. అలాగే ఆ పాములు ఇళ్ళల్లో కూడా రావడం వలన చాలా ఇబ్బంది పడేవాళ్ళం ఫ్రెండ్స్. వర్షం పడినప్పుడు మా రోడ్డు ఇలా ఉండేది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని సంవత్సరాల తర్వాత రోడ్లు వేయడం అయితే మొదలుపెట్టారు ఫ్రెండ్స్. రోడ్లు ముందుగా కొక్లేన్ వచ్చి తవ్వింది ఫ్రెండ్స్. తవ్విన తర్వాత సిప్స్ అయితే పరిచారు. సిప్స్ పరిచిన తర్వాత ఈ విధంగా వాటర్ ట్యాంక్ వచ్చి సిప్స్ పరిచిన రోడ్ని తడుపుకుంటూ వెళ్ళింది ఫ్రెండ్స్. ఆ తరువాత రోలర్ వచ్చి సిప్స్ పరిచిన రోడ్డు మొత్తం తొక్కుకుంటూ వెళ్ళింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రోలర్తో తొక్కిస్తుంటే ఆ సిప్స్ ఎలా దిగిపోతున్నాయో. మా ఊరు వాళ్ళైతే రోడ్ల కోసం ఎంతగానో ఎదురు చూశారు ఫ్రెండ్స్. రోడ్లు లేకపోవడం వల్ల మాకైతే చాలా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్. మేమైతే నైట్ పూట రోడ్డు మీద నడవాలంటే చాలా భయం వేసేది ఫ్రెండ్స్. రోడ్డు మీద పాములు కానీ తేళ్ళు కానీ ఉండా మట్టి రోడ్డు ఏమో గోతులు గోతులుగా ఉండేది ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే రోడ్డు వేసే రోజు వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక రోడ్డు వేయాలంటే చాలా కష్టం కదా ఫ్రెండ్స్. ఆ రోడ్డు వేయడానికి చూడండి ఫ్రెండ్స్ ఎన్ని సామానం కావాలో. రోడ్డు వేయడానికి అయితే ఎంత ప్రిపేర్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఒక రోడ్డు వేయాలంటే మామూలు పని కాదు కదా ఫ్రెండ్స్. చాలా సామానం కావాలి, అలాగే చాలా మంది మనుషులు కూడా కావాలి ఫ్రెండ్స్. ఎంత కష్టమో చూడండి ఫ్రెండ్స్. ఆ సామానం మొత్తం ఎంత కష్టపడుతూ లాక్కొస్తున్నారు. ఫైనల్గా అయితే సామానం మొత్తం సెట్ చేసేసుకున్నారు ఫ్రెండ్స్. రోడ్డు వేయడం చాలా కష్టమైన పని ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు వేసే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. 50 అడుగులు రోడ్డు వేయడానికి ఒక రోజు పట్టింది ఫ్రెండ్స్. అలవాటు లేకపోతే మాత్రం ఈ పని మాత్రం అస్సలు చేయలేం ఫ్రెండ్స్. కాకపోతే చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ పనిచేసే వాళ్ళు మాత్రం. రోడ్డు ఎలా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్. మట్టి రోడ్డు ఉన్నప్పుడు 2 రోజులు కానీ వర్షం పడితే ఈ విధంగా నీళ్ళు నిలిచిపోయాయి ఫ్రెండ్స్. చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
ఫైనల్గా అయితే మా ఇంటి ముందు దాకా వచ్చేసారు ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా, క్లీన్గా, లైన్గా వేస్తున్నారో చూడండి ఫ్రెండ్స్ రోడ్డు. రోడ్డు వేసే వాళ్ళు వేస్తూ ఉంటే గట్టలు సర్దే వాళ్ళు గట్టలు సర్దుతున్నారు ఫ్రెండ్స్. అలాగే మా ఇంటి ముందు పనిచేసిన పని వాళ్ళందరికీ థమ్స్అప్, స్ప్రైట్ తీసుకొచ్చి డ్రింక్ బాటిల్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఫైనల్గా మా ఇంటి వరకు రోడ్డు అయితే వేసేసారు ఫ్రెండ్స్.
ఫైనల్గా సాయంత్రానికైతే రోడ్డు చివరి దాకా వేసేసారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా రోడ్డు చాలా కలగా ఉంది ఫ్రెండ్స్. ఫైనల్గా రోడ్డు మొత్తం వేసేపాటికి సాయంత్రం 6 అయింది ఫ్రెండ్స్. రోడ్డు వేసిన తెల్లారి ఈ విధంగా గడ్డి జిమ్మారు ఫ్రెండ్స్. గడ్డి జిమ్మి రోడ్డుని 14 రోజుల పాటు తడిపారు ఫ్రెండ్స్. 14 రోజుల తర్వాత గడ్డి తీసేశాక రోడ్డు ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకింతే ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.